హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇక ఇవాళ వీడియోలో ఇదైతే మేమైతే పిన్ని వాళ్ళు అయితే గుంటెస్వామి తిరునాళ్ళకైతే వచ్చామని చెప్పారు కదా, అంటే దివ్య ప్రతిష్ట మహోత్సవ ఆహ్వానానికి. ఇదైతే 2nd day vlog అండి. ఫస్ట్ డే వ్లాగ్లో అయితే మొత్తం దీని గురించి మొత్తం ఈ టెంపుల్ ఏంది, ఇది ఏ ఊర్లో ఉంది, స్వామివారు మనకి ఎక్కడ వెలిసారు ఏంది అనేది మొత్తం ఫుల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశానండి. ఒక్కసారి ఆ వీడియో కనుక డే 1 వ్లాగ్ కనుక చూడకపోతే మీరు ఎవరైనా వెళ్ళి ఒక్కసారి అయితే చెక్ చేయండి. ఇది వచ్చేసి డే 2 వ్లాగ్ అండి. ఇంక ఈ రోజు కూడా అయితే మేము ఇది మొత్తం టోటల్గా అయితే 3 డేస్ అయితే తిరునాళ్ళు అయితే జరుగుతుందండి. మేమైతే ఇంక ఈ రోజు కూడా రెడీ అయిపోయి వెళ్ళిపోయామంటే డే 2 రోజు అయితే మనకి ఇక్కడ వచ్చేసి స్వామివారికి అయితే ఇక్కడ అభిషేకం అయితే జరుగుతుందండి. పాలాభిషేకం అయితే చేయాలి. ఇంకా పాలాభిషేకం అయిపోయిన తర్వాత స్వామివారిని ప్రతిష్టాపన అయితే చేస్తారండి 2nd day రోజు. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ వచ్చిన భక్తులందరినీ ఇలా పాలాభిషేకం అయితే చేపిస్తున్నారు. ఇంకా పాలాభిషేకం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ నీళ్ళతో కూడా అభిషేకం అయితే చేస్తారండి. ఒకసారి అయితే చూసేయండి. ఈ 3 డేస్ ఈ స్వామివారి ప్రతిష్ట మహోత్సవ ఆహ్వానం సందర్భంగా మనకైతే ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారండి. ఈ రోజు 2nd day భాగంగా వచ్చేసి మనకి ఈ రోజు ప్రోగ్రామ్స్ వచ్చేసి ఆఫ్టర్నూన్ 3 or 4 o'clock అయితే కోలాటం అయితే మనకు స్టార్ట్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈవినింగ్ అయితే పాట కచేరీ, అంటే ఈవినింగ్ 10-11 అయితే పాట కచేరీ అయితే జరుగుతుందండి. ఇక్కడ భక్తులందరూ అయితే పాలాభిషేకం అయితే కంప్లీట్ చేశారు కదా. ఇంకా స్వామివారిని అయితే ట్రాక్టర్ అయితే ఎక్కించారండి. ఎక్కించిన తర్వాత నీళ్ళైతే ఇంకా అందరు భక్తులందరూ బాగా రష్ ఉన్నారని చెప్పి వాళ్ళే అయితే మనం తీసుకొచ్చినటువంటి వాటర్ అనేది తీసుకుని వాళ్ళే అయితే అభిషేకం అయితే చేశారండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మాకైతే ఇంకా లంచ్ టైం అయిపోయింది. ఇక్కడ ప్రొవైడ్ చేస్తారని చెప్పాను కదా. ఇంకా లంచ్ అయితే ఫినిష్ చేసుకున్నామండి. ఇంకా లంచ్ కూడా ఇక్కడ చేసేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడే కొద్దిసేపు అయితే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అయితే వెయిట్ చేసేస్తే మళ్ళీ ఇంటికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇంటికి వెళ్తే మళ్ళీ ఒక 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది కదా, ఊరికి దూరంగా అయితే టెంపుల్ ఉందని చెప్పారు కదా కొండల్లో. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా లంచ్ చేసిన తర్వాత ఇక్కడ కొద్దిసేపు అయితే వెయిట్ చేసామండి. ఇంకా వెయిట్ చేసిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ ప్రోగ్రామ్స్ వచ్చేసి కోలాటం అయితే ఉంది కదా, 4 o'clock అట్లా అయితే స్టార్ట్ చేస్తారండి. అది కూడా చూసుకొని మళ్ళీ నైట్ వచ్చేసి ఈవినింగ్ డిన్నర్ కూడా ఇక్కడే చూసేసుకొని ఇంకా నెక్స్ట్ 10 o'clockకి పాట కచేరీ అయితే స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా అది కూడా చూసుకొని నైట్ ఇంకా 12 o'clock అట్లా అయితే ఇంటికైతే వెళ్ళిపోయామండి. చూడండి తిరునాళ్ళలో అయితే ఇవి ప్రింట్అవుట్ ఇట్లా వేస్తారు కదా మన చేతికి కోన్లాగా, అవి ఎంతమంది తెలుసో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ఇంకా ఇట్లా ఇట్లా అయితే స్టార్ట్ అవుతూ ఉందండి. చాలా కన్నుల పండుగ అయితే ఈ మహోత్సవ ఆహ్వానం అనేది, ప్రతిష్ట మహోత్సవ ఆహ్వానం అనేది ఇంత బాగా ఇంత కన్నుల పండుగ అయితే జరుగుతుంది. వీళ్ళు ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ చేయండి. ఇట్లాంటి తిరునాళ్ళు అనేది ఇంకా చాలా రేర్గా జరుగుతూ ఉంటాయి. మన మారుమూల గ్రామంలో అయితే చాలా బాగా అయితే జరుగుతూ ఉంటాయండి. ఇంకా ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇవన్నీ అయితే ఇంకా చాలా హ్యాపీ అయితే అనిపిస్తుంది కదా. చూస్తున్నారు కదా మీరు ఇక్కడైతే.
ఇప్పుడైతే కోలాటం కూడా అయితే స్టార్ట్ అయిపోయిందండి. చూడండి, ఇంక మనం ఫస్ట్ డే వచ్చేసి కులుకు భజన అయితే మీకైతే షేర్ చేశాను కదా. అది వచ్చేసి చిన్నపిల్లలు అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా ఆ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే వేసారండి. ఇక్కడ వచ్చేసి ఓన్లీ యంగర్స్ అన్నమాట, అంటే లేడీస్ వరకు అయితే వేస్తున్నారు. ఇట్లా అందరు సేమ్గా యూనిఫామ్ లాగా శారీస్ అయితే కట్టుకొని ఇంకా వీళ్ళైతే కోలాటం అయితే వేస్తున్నారండి. దాండియా స్టిక్స్ ఉంటాయి కదా, అవి అయితే పట్టుకొని వీళ్ళు కోలాటం అయితే వేస్తున్నారు. ఇంకా చూసేయండి ఇక్కడ ఒక్కసారి. ఈ kolatam program కూడా అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి అరౌండ్ 8 o'clock అయితే అయిపోయింది. అందుకని చెప్పేసి ఇంకా డిన్నర్ అయితే చేసుకున్నామండి. డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం పాట కచేరీ స్టార్ట్ చేయడానికి, అంటే అదైతే కొంచెం నైట్ పూట అయితే స్టార్ట్ చేస్తారు కదా, నైట్ 10 o'clock నుంచి అయితే స్టార్ట్ చేసి ఎర్లీ మార్నింగ్ 3 or 4 వరకు అయితే కంటిన్యూ అయితే చేస్తారండి ఎక్కడైనా సరే. ఇంకా అందుకని చెప్పేసి ఇంక మళ్ళీ ఇంటికి వెళ్ళి ఏమొస్తాంలే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే 1 hour 1.5 hour అయితే వెయిట్ చేసామండి. ఇంక ఈ లోపు అయితే వీళ్ళైతే మొత్తం సెటప్ అయితే చేసుకున్నారు పాట కచేరీకి సంబంధించి. ఇంకా నేనైతే వీడియో తీసుకోవాలి కదా అని చెప్పి ఫస్ట్ లైన్లోనే ముందే వెయిట్ చేస్తూ అక్కడైతే ఉండిపోయానండి. పాట కచేరీ అయితే స్టార్ట్ చేశారు. ఇది మాధవి ఈవెంట్స్ వాళ్ళు అయితే కండక్ట్ చేశారు. ఇంకా వాళ్ళనైతే ఇక్కడ పిలిపించారండి, వీళ్ళైతే కండక్ట్ చేశారు. చూడండి 6 మెంబర్స్ అయితే వచ్చారండి మొత్తం టోటల్గా. ఒకటి బ్లాక్ డ్రెస్ తను వచ్చేసి యాంకరింగ్ అండి, మిగతా వాళ్ళు వచ్చేసి డాన్సెస్ అన్నమాట. ఇంకా వీళ్ళైతే ఇప్పుడే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి 10 o'clockకి. ఇది వచ్చేసి మన పాట కచేరీ ఎర్లీ మార్నింగ్ తెల్లవారుజాము వరకు అయితే కండక్ట్ చేస్తారు. ఇంకా అంతసేపు అంటే ఎక్కువ లేడీస్ అయితే ఉండలేరు కదా, కాకపోతే జెంట్స్ యంగ్ వాళ్ళు అయితే యూత్ అయితే ఉంటారు కదా. మేమైతే ఒక 1 hour 2 hours చూసి అయితే వెళ్ళిపోయామండి. చూడండి ఇప్పుడే సాంగ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. నేనైతే ఇక్కడ మ్యూజిక్ అయితే ఇంకా డిలీట్ అయితే చేశానండి, ఎందుకంటే మనకి యూట్యూబ్లో కాపీ రైట్ అయితే పడుతుంది కదా, అందుకని చెప్పేసి సాంగ్స్ అనేది డిలీట్ చేశాను. ఇంకా అందుకని చెప్పి డిలీట్ చేసి వర్క్ వాయిస్ ఓవర్ అయితే ఇట్లా ఇస్తూ ఉన్నానండి. ఇంకా ఇలా 2-3 డాన్సెస్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక మేమైతే వెళ్దాం అనుకున్నామండి. మా పాపకైతే డ్యాన్స్ అయితే చాలా పిచ్చి, ఇంకా నాకైతే వెళ్ళాలనిపించింది. అందుకని చెప్పేసి వెళ్ళిపోతూ ఉండగా ఇంకా మా పాప అయితే నేను వేస్తాను మమ్మీ అని చెప్పింది. ఇంకా ఇప్పుడు ఎవరైతే ఈ ఈవెంట్కి కనుక ఈ ఈవెంట్కి ఎవరైతే స్పాన్సర్స్ ఉన్నారో వాళ్ళనైతే మా పిన్ని వాళ్ళ ఊర్లో కదా ఇది, అందుకని చెప్పేసి మా పిన్ని వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది కదా. చూడండి ఎంత కన్నుల పండుగ అయితే ఇక్కడైతే ఉందో. ఇంకా మా పిన్ని అయితే వాళ్ళనైతే కొంచెం రిక్వెస్ట్ అయితే చేసిందండి, ఇట్లా మా పాప కూడా వాళ్ళతో పాటు ఒక డ్యాన్స్ అయితే వేసిద్దంటండి అని చెప్పి మా పిన్ని అయితే వాళ్ళని రిక్వెస్ట్గా అయితే అడిగిందండి. ఇంకా అడిగేసరికి వాళ్ళు కూడా సరే అన్నారు, చిన్న పాప కదా అని చెప్పి సరే అని చెప్పి ఓకే చెప్పారు. ఇంకా ఓకే చెప్పిన తర్వాత మా పాప కూడా అయితే ఒక డ్యాన్స్ అయితే వేసి, నేను ఏమనుకున్నానంటే వాళ్ళతో పాటు మా పాప కూడా కలిసి వేసిద్దేమో అనుకున్నాను, కానీ వాళ్ళందరూ అయితే వేయట్లేదండి. తన ఒక్క చేతే వేయించారు. ఇంత చిన్న పాప ఇంత క్యూట్గా ఇంతమంది జనంలో, అంటే 10,000 10,000 మంది ఉన్నారండి. ఇంతమంది జనంలో ఈ పాప అయితే బాగా ధైర్యంగా డేర్గా అడిగింది, నేను ఒక డ్యాన్స్ చేస్తానని చెప్పి అడిగిందని చెప్పి వాళ్ళైతే యాంకరింగ్ అయితే స్పీచ్ అయితే ఇస్తున్నారు. మా పాపకు వచ్చేసి డ్యాన్స్ అంటే పిచ్చండి, చాలా ఇష్టం. ఇంట్లో కూడా ఎక్కువ టీవీలో అట్లా సాంగ్స్ అట్లా పెట్టుకుని వేసుకుంటూ ఉంటుందండి. ఇంకా వాళ్ళే చెప్పారు, మీరు ఏ సాంగ్ వేస్తావు పాప, నువ్వే సెలెక్ట్ చేసుకో అని అంటే తనైతే భూమి బద్దలు వేస్తానని చెప్పి తనే సాంగ్ అయితే సెలెక్ట్ చేసుకుందండి. ఇంకా వాళ్ళైతే అదే సాంగ్ సేమ్ సాంగ్ అయితే ప్లే చేసి ఇంకా వేయమని చెప్పారు. చాలా వాళ్ళైతే చాలా పొగుడుతున్నారండి మా పాపని, ఎందుకంటే ఇంత డేర్గా ఇంతమంది జనంలో వేస్తుంది కదా, ఇంకా అందుకని చెప్పి చాలా క్యూట్గా వేస్తున్నావు, చాలా బాగా వేస్తున్నావు అని చెప్పి వాళ్ళైతే చాలా అయితే మెచ్చుకున్నారండి. నాకైతే చాలా హ్యాపీ అయితే అనిపించింది. ఇంకా ఈ డ్యాన్స్ అయితే మా పాప డ్యాన్స్ అయితే కంప్లీట్ అయిపోయేసరికి ఇట్లా టైం వచ్చేసి 11:30 అట్లా అయితే అయిందండి. 10కి స్టార్ట్ చేశారు కదా, మేము ఎక్కువసేపు అయితే ఉండలేదండి. మా పాప కంటే ముందు ఒక 2 సాంగ్సే ప్లే చేశారు. ఇంకా 2 సాంగ్స్ తర్వాత మేమైతే అడిగాము. ఇంకా అడిగి మా పాప డ్యాన్స్ కూడా అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక వెళ్ళిపోయామండి. ఎర్లీ మార్నింగ్ దాకా అయితే మేమైతే ఉండలేదు. ఇంకా ఇది వచ్చేసి డే 2 వ్లాగ్ అండి. ఇంకా డే 3 ఇంకొక రోజు అయితే లాస్ట్ డే అయితే ఉందండి, అది కూడా అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఫస్ట్ డే ఎవరైనా చూడకపోయినట్లయితే అది కూడా వెళ్ళి చూసేయండి. ఇంకా లాస్ట్ డే కూడా అయితే ఇంకొక రోజు అయితే థర్డ్ డే అయితే ఉంటుందండి, అది కూడా అయితే అప్లోడ్ చేస్తాను. మనం ఎప్పుడు మన సిటీ లైఫ్లో ఇట్లా బిజీ బిజీగా ఉంటుంటాం కదా, ఎప్పుడు బిజీ లైఫ్లో సిటీలో ఇట్లా అయితే మనం బిజీ లైఫ్లో మనం అయితే లీడ్ చేస్తూ ఉంటాం కదా. ఇట్లా ఏదైనా అకేషన్ జరిగినప్పుడు ఇట్లా మనం సొంత ఊరికి విలేజెస్కి అట్లా వెళ్ళినప్పుడు అయితే చాలా అందరిలో కలిసి ఇట్లా ఏదైనా పార్టిసిపేట్ చేసి ఏదైనా అకేషన్ జరిగినప్పుడు అయితే చాలా హ్యాపీ అయితే అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఇంకా ఇట్లా నలుగురిలో ఉంటే చాలా హ్యాపీగా అయితే ఉంటుంది కదా, 10 మందిలో నాకైతే అట్లా చాలా ఇష్టం అండి. ఇంకా ఇంట్లోనే ఇక్కడ మనమైతే మనం ఇంకా మళ్ళీ సిటీస్కి వచ్చేసిన తర్వాత మన రెగ్యులర్ లైఫ్ అయితే మనం లీడ్ చేస్తూ ఉంటాం కదా, చాలా బిజీ బిజీగా పిల్లలతో స్కూల్స్ అని జాబ్స్కి వెళ్ళే వాళ్ళు అట్లా. ఇంకా నాకైతే ఇట్లా 10 మందిలో ఇట్లా అకేషన్స్ ఇట్లా చేసుకోవడం అయితే చాలా ఇష్టం అండి. వీడియో కనుక ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. Okay, bye.